Hi guys, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేసి మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్.
మేమైతే బీచ్కి వెళ్తున్నామండి ఈరోజు. అదే నెల్లిపూడిలో లక్ష్మీపురం బీచ్. ఇది బీచ్ అయితే చాలా బాగుంటుంది. అవన్నీ పడవలు మన లోపలికి సముద్రం లోపలికి చేపలు అవి పట్టడానికి వెళ్తారు కదా, వాళ్ళే అనుకుంటా. అవన్నీ చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా. మేమందరం అయితే చాలా కలిసి వెళ్ళాము ఈవినింగ్ అలా సరదాగా. సమ్మర్ కదండి, ఈవినింగ్ అలా బీచ్కి వెళ్తే అసలు చల్లగాలి అవి చాలా ఎంజాయ్ చేసాం మేమైతే, చాలా నచ్చింది. మీలో ఎంతమందికి అండి బీచ్ అంటే ఇష్టం? మాకైతే చాలా చాలా ఇష్టం అండి. చాలా ఎంజాయ్ కూడా చేస్తాం మేము. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మేమైతే వైజాగ్లోనే ఉంటాము, అయినా కూడా బీచ్ అంటే ఎందుకో చాలా ఇష్టం అండి. ఎన్నిసార్లు వెళ్ళినా బీచ్కి అంటే ముందు రెక్కలు వచ్చేస్తాయి మాకైతే, అంత ఇష్టం బీచ్ అంటే.
మేము ఇంకా అలా అందరం వెళ్తున్నాము అలా దగ్గరికి నడుచుకుంటూ. వెనకాతలు ఇంకా మా అమ్మ వాళ్ళు అందరూ వస్తున్నారు, ఇంకా వాళ్ళు వస్తున్నారు లేదా అని చెప్పి చూస్తున్నాను నేను. చూసారు, మాతో పాటు వీడు కూడా వచ్చేసాడు, మా అన్నయ్య వాళ్ళ బాబు వీడు. వాడైతే పడుకున్నాడు అలాగా. ఎండలైతే ఎక్కువే ఉన్నాయండి బాగా. మేము వెళ్ళిందంతా సమ్మర్లో కదా, అదే ఈ వీడియోస్ పెట్టడం లేట్ అయ్యింది. మేమంతా తిరిగిందంతా మంచి సమ్మర్లోనండి, సమ్మర్ మే మంత్ ఎండింగ్కి అలా వెళ్ళాం మేము. ఈ ఇయర్ అయితే సమ్మర్ మేము చాలానే తిరిగామండి, చాలా ప్లేసెస్ చూసాము, అలాగా తిరుగుతూ ఉన్నాం. అలాగా ఎండంతా మాదే, అలా వెళ్తున్నాము. వీళ్ళందరూ అయితే హాయ్ చెప్తున్నారు చూడండి. మేమందరం కలిస్తే మా అందరికీ తోకలు ఒకటి తక్కువ అండి, అంతలా ఎంజాయ్ చేస్తాం మేమైతే. జోకులు, ఫుల్ కామెడీ, ఫుల్ ఫన్ అయితే ఉంటుంది మాకు. ఏదైతే మా బ్రో అయినా మేమందరం కలిసి వెళ్ళాము. ఇంకా అమ్మ కూడా ఉన్నారు, అమ్మ రాలేదు, అటు కూర్చున్నారు అక్కడ. మేము ఇంకా అలా ఇలా కాసేపు అలా తిరిగి స్నానాలు చేసి ఎంజాయ్ చేసి అక్కడ ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగామండి. చాలా బాగా వచ్చాయి పిక్స్ కూడా. మేము వెళ్ళింది కూడా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 3 కల్లా వెళ్ళినట్టున్నాము. భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళాం మేము. ఆ టైంలో పిక్స్ అవి ఎండ ఉండడం వల్ల పిక్స్ అవి కూడా చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరం. చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో మేమందరం తెలియదండి అసలు. చాలా రోజుల తర్వాత కలిసాము మళ్ళీ.
అలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. వెనకాల చెట్లు అవి ఉన్నాయి కదండి, ఫొటోస్ చాలా బాగా వచ్చినాయి. అలాగా మీరు ఎంతమందికి అండి ఇలా బీచ్ దగ్గరకి వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగి ఎంజాయ్ చేసి స్నానం చేయడం ఎంతమందికి నచ్చుతుందండి అసలు? నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు బేసిక్గా నాకు తెలిసి, ఎవరికైనా నచ్చుతుంది. బీచ్ లైఫ్, బీచ్లో ఎంజాయ్ చేయడం అనేది చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ మేము ఫోటోలు దిగుతుంటే మాతో పాటు ఇంకొక స్పెషల్ గెస్ట్ ఉంది చూడండి. ఆ స్పెషల్ గెస్ట్ ఎవరో కాదు, ఇదేనండి. చూడండి, మాతో పాటు అది కూడా ఫోటోలకు పోజేస్తుంది. అసలు ఎంత తరిమినా వెళ్ళలేదండి అక్కడి నుంచి, అక్కడే కూర్చుని ఉంది అలా మేము పిక్స్ దిగుతుంటే. పైగా మాతో పాటు ఫోటోలకి ఫోజులు ఇస్తుందండి ఆ కుక్క అయితే. ఇంకా అలా లాస్ట్కి చివరికి వెళ్ళిపోయింది. మేము ఇంకా అలా పిక్స్ దిగేసి స్నానం చేయడానికి బీచ్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే బీచ్ అయితే చాలా ఘోరంగా ఉందండి. అసలు ఎంత ఫోర్స్గా కొడుతున్నాయంటే కెరటాలు అంతలా వస్తున్నాయి. చాలా స్పీడ్గా, చాలా హైట్లో నుంచి వస్తున్నాయండి అసలు బాగా. మరి ఎందుకో తెలీదు, చాలా ఇదిగా ఉంది. చాలా పోటు మీద అంటారు కదా, అలా చాలా పోటుగా ఉంది అసలు. మాకైతే చాలా భయం వేసింది. ఇంకా అలాగే ఇంక లోపలికైతే వెళ్ళలేదు, ఎదరే కాసేపు ఇంక అలా ఆడుకుని మేము వెళ్ళిపోయాం. వెళ్ళేటప్పుడు అక్కడ బీచ్ దగ్గర తినటానికి పకోడీలు, మామిడికాయ ముక్కలు, ఉప్పు కారం అవి వేసుకుని పట్టుకుని వెళ్ళాము అక్కడ కూర్చుని అలా తినటానికి. మీలో ఎంతమందికి ఇష్టమండి మామిడికాయ ముక్కల్లో ఉప్పు కారం వేసుకుని తినడం అవి? బేసిక్గా చాలామందికి ఇష్టమే ఉంటుంది, మాకైతే చాలా ఇష్టం. మేము ఇంకా అవన్నీ పట్టుకుని వెళ్ళాము, అక్కడ కూర్చుని అలా ఎంజాయ్ చేసుకుంటూ తిందామని చెప్పి. చాలా బాగా అనిపించింది. ఇంకా అలా కాసేపు కూర్చున్నాం అలాగా. చల్లగాలి అయితే చాలా బాగా వేసిందండి. మేము ఎండలో తిరిగి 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 ఉన్నామేమో, మాకైతే చాలా రిలీఫ్ అనిపించింది ఆ చల్లగాలికి. అంత బాగా గాలేసింది, చాలా బాగుంది. మేము ఇంక అలా స్నానం చేయడానికి వెళ్తున్నాము. మేమిద్దరం అయితే అసలు మా ఇది మామూలుగా లేదండి అసలు. మేమిద్దరం అయితే మినీ ఫోటో షూటే చేసుకున్నాము. మా అన్నయ్య చూసారా, దాన్ని నెత్తి మీద ఇసుక పెట్టాడు కొప్పులాగా. ఏదో ఫొటోస్ దిగుతున్నామండి అలాగా. మేము ఏదో పెద్ద ప్రేమ పక్షుల్లాగా అసలు చాలా ఫొటోస్ అలాగే దిగామండి అసలు. మెయిన్ లవర్స్ దిగుతారు కదా, ఆ టైప్లో దిగాము. ఇదైతే నన్ను ఏకంగా ఎత్తేసుకుంది అసలు. చాలా ఫుల్ ఫన్ అయితే ఉందండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. చాలా బాగా అనిపించింది. మేము అలా చాలా పిక్స్ దిగామండి, వీడియోస్ తీసుకున్నాము, పిక్స్ తీసుకున్నాము. అలా గిరగిరా గిరా తిరిగినప్పుడు లాస్ట్లో ఇద్దరం పడిపోయామండి. ఆ క్లిప్ మిస్ అయింది.
చాలా నవ్వుకున్నాము. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ చాలా నవ్వేశారు మేమిద్దరం పడిపోవడం చూసి. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని అలా తిప్పి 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 కింద పడేసాను చూడండి. చాలా నవ్వొచ్చింది నాకైతే, నవ్వు ఆపుకోలేకపోయానండి అసలు ఈ వీడియో చేసినప్పుడు. నేను ఎడిటింగ్ చేసినప్పుడు కూడా అసలు చాలా నవ్వొచ్చింది ఆ వీడియో చూసి. ఇంకా అలా ఎంజాయ్ చేసాము మేమందరం.
ఇదేంటి నత్తగుల్ల? నత్తగుల్ల డెలివరీ అవుతుంది చూడండి. నత్తగుల్లకి డెలివరీ అవుతుంది, పాప పుడుతుంది. పాప పాప ఎవరో గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ మీరే.
అది చూసారా ఫ్రెండ్స్, అది నత్తగుల్ల మూమెంట్. అది మా అన్నయ్య నత్తగుల్లకి డెలివరీ అవుతుందని మమ్మల్ని అందరినీ ప్రాంక్ చేసాడు. మేమందరం నమ్మేసాము. నమ్మేసి అందరూ చాలా ఎగ్జైట్మెంట్తో చూస్తున్నామండి అలాగా ఏం జరుగుతుంది ఏంటి అన్నది. కానీ నాకైతే తెలీదు, నిజంగా తెలీదు దాని గురించి. అది దాని మూమెంట్ కోసం అది అలా బయటకు వచ్చి మూవ్ అవుతుంది ముందుకి. లాస్ట్లో అబ్జర్వ్ చేసాము, మా అన్నయ్య అందరినీ నమ్మించేసాడు నత్తకు డెలివరీ అవుతుందని. మేమందరం కూడా అలాగే పిచ్చోలా చూసేస్తున్నాం అలాగా, ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అని. ఫైనల్గా ఇంకో అక్క వచ్చి చెప్పింది అది కాదు దాని మూమెంట్ అది అని చెప్పి. మేమందరం అయితే చాలా నవ్వుకున్నాము దానికి. నాకు నిజంగా తెలియదు ఫ్రెండ్స్ అది అలా మూమెంట్ అలా అవుతుందని. నేను అలా గాల్లో మనం ఎగురుతున్నట్టుగా పిక్స్ వస్తాయి కదా బీచ్ దగ్గర, ఆ పిక్స్ కోసం ట్రైల్ వేస్తున్నాను. వాడు నాకు ప్రాక్టీస్ ఇస్తున్నాడు మా అన్నయ్య. నాకు అసలు ఎంత ట్రై చేశానండి, నాకు అస్సలు రాలేదు. ఆ బీచ్ ఆ ఫోర్స్కి వాటికి నా వల్ల అస్సలు అవ్వలేదు. ఒక్క పిక్ కూడా రాలేదు నేను అనుకున్న విధంగా. నాకు అలా చూసారా మనం బీచ్ వ్యూ దగ్గర ఇలా పైకి ఎగురుతున్నట్టు పిక్స్ అవి వస్తాయి కదా, అలా ట్రై చేద్దామని చెప్పి పిక్స్ తీయమంటున్నాను వాడిని. అవి ఎంత ట్రై చేసినా రావట్లేదండి. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైనే ట్రై చేసాము అలాగ, నాకైతే ఒక్క పిక్ కూడా రాలేదు.
వస్తే బావుండు. నాకు చాలా ఇష్టం ఆ టైప్ పిక్స్. ఈ టైప్ ఈసారి అయితే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాలి. ఈసారి ముందే మనం అందులో స్నానం చేయకముందు ట్రై చేయాలండి. స్నానం చేసిన తర్వాత అయితే ఆల్రెడీ మన బట్టలు అవి కూడా తడిసిపోతాయి కదా, దానివల్ల మనం పైకి కూడా జంప్ చేయలేకపోతాము. అందుకని చెప్పి ఆ తడవక ముందే జంప్ చేసి పిక్స్ తీసుకుని ఇది ఉంటే ముందే తీసేసుకోండి. తర్వాత అయితే అస్సలు కుదరలేదండి నాకు. నేను చాలా దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైనే ట్రై చేశానండి, అస్సలు నా వల్ల అవ్వలేదు. కాళ్ళు నొప్పులు వచ్చేసాయి చాలా. తర్వాత ఇంకా లాస్ట్కి ఇంక చిరాకు వచ్చి వదిలేసానండి. ఇంక అస్సలు ఒక్క పిక్ కూడా రాలేదు నేను అనుకున్న విధంగా. వస్తే చాలా బాగుండు. ఇంకా అలా బీచ్లో ఎంజాయ్ చేసి మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఇది సన్సెట్ చూసారా, ఈవినింగ్ 6 ఆ టైం అయినట్టుంది అరౌండ్. చాలా బాగుంది సన్సెట్ అది కూడా. ఈ చెట్ల మధ్యలో నుంచి చూసారా రెడ్డిష్ ఎలా కనిపిస్తుందో సన్సెట్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా చెట్లు బ్యాక్ సైడ్ నుంచి చూసారా ఎంత రెడ్డిష్గా కనిపిస్తుందో, భలేగా చాలా బాగుందండి. ఇంకా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే ఇంకా కొంచెం పైకి ఉండేది సన్సెట్, ఇప్పుడు కొంచెం కిందకి వెళ్ళిపోయింది. మేము ఆల్రెడీ 6 are 6:15 అలా అయిపోయినట్టు ఉంది టైం అప్పటికే మేము రిటర్న్ అయ్యేసరికి. చూసారా ఇప్పుడు ఈ యాంగిల్లో చాలా బాగుంది కదండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎంత బాగుందో ఆ టైంలో అది అసలు. నేనైతే కారు ఆపి మరీ అలా ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను, అంత బాగా నచ్చింది నాకు అది సన్సెట్. ఇంకా కొంచెం ముందైతే ఎర్లీగా స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంకా పైకి ఉండి ఇంకా చాలా ఎక్సలెంట్ వచ్చేది మనకి. నేను పిక్ తీసుకోవాలని ట్రై చేశాను కానీ అప్పటికే కిందకి వెళ్ళిపోయింది కదా, ఆ పిక్ అయితే రాలేదు. చాలా బాగా అనిపించింది నేచర్, అక్కడ క్లైమేట్ అంతా నాకు చాలా బాగా నచ్చింది. ఎండలు కూడా అలాగే చాలా ఎక్కువ ఉన్నాయండి అసలు, చాలా వాసిపోయింది మాకైతే ఎండ. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి ఓకే బాగానే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు friends. Thanks for watching. Bye.